అందరికీ నమస్కారం అండి. ఈరోజు చంద్రహారం అనే ఒక మంచి కథ చదువుకుందాం. దీన్ని రాసిన వారు పొత్తూరి విజయలక్ష్మి గారు. రాత్రి 8:30 అయింది. భోజనం చేసి వచ్చానో లేదో ఇంటాయన పిలిచాడు. రామచంద్ర, నీకు ఫోన్ అన్నాడు. వెళ్ళి రిసీవర్ తీసుకున్నాను. నాన్నగారు. చిన్నా నేన్రా అన్నారు. ఏమిటి నాన్నగారు అన్నాను. చిన్నా, మా అమ్మ. ఇక ఆ తర్వాత మాట్లాడలేకపోయారు. నా గుండె జారిపోయింది. ఎప్పుడు అడిగాను. ఇప్పుడే 10 నిమిషాలయింది అన్నారు. నేను వస్తున్నాను అని చెప్పాను. చెప్పవలసిన వారికి చెప్పి డబ్బు సమకూర్చుకుని బస్టాండ్కి వచ్చేసరికి ఆఖరి బస్ వెళ్ళిపోయింది. రోడ్డు మీదకి వచ్చి ఒక లారీ దొరికితే అందులో ఎక్కాను. అర్ధరాత్రి దాటింది ఇల్లు చేరేసరికి. అడుగు పడలేదు. నాన్న వచ్చి తీసుకువెళ్లారు. ఇంటి ముందు స్థలంలో 4 తడికెలు కట్టి అందులో పడుకోబెట్టారు మా అమ్మని. ప్రశాంతంగా ఉంది. పెద్దవాళ్ళు కొంతమంది హరినామస్మరణ చేస్తున్నారు. రాత్రంతా మనుషులు వస్తూనే ఉన్నారు. తెల్లవారి 9 గంటలకు 4 క్వాలిస్లు వచ్చాయి. హైదరాబాదు నుంచి పెదనాన్న, ఆమ్మ, పెద్దత్తయ్య, చిన్నత్తయ్య, మామయ్యలు, వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారు. మా అమ్మకేం తక్కువ, పిల్లలు ప్రయోజకులు అయ్యారు. మనవలు వృద్ధిలోకి వచ్చారు. అందరం కలిసి ఆర్భాటంగా సాగనంపాం. భోజనాలు అయ్యాక సెలవులు లేవని నా కజిన్స్ అందరూ తిరుగు ప్రయాణం అయ్యారు. నువ్వు వస్తావుట్రా, డ్రాప్ చేసి వెళ్తాం అన్నాడు మా సూర్యమన్నయ్య. లేదులే, నేను 15 రోజులు సెలవు పెట్టి వచ్చాను అన్నాను. భేషైన పనిచేశావురా, నువ్వుంటే మీ నాన్నకి కొండంత అండ అన్నాడు తలపండిన తాతయ్య వరసాయన. ఎంతైనా వాడికి మా అమ్మంటే అభిమానం అంది మరో ముసలావిడ. ఆ అమ్మకి కోపం వచ్చింది. అభిమానాలు ఎవరికి లేవుట? పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి అన్నేసి రోజులు సెలవులు దొరకొద్దు అంది విసురుగా. ఆ మాట నిజమే. మా పెదనాన్న పిల్లలు, అత్తయ్య పిల్లలు అందరూ పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, వేల కొద్దీ సంపాదనలు. నేను ఒక చిన్న ఊళ్ళో గ్రామీణ బ్యాంకులో అటెండర్ని. నాకు చిన్నప్పటి నుంచి చదువు అబ్బలేదు. ఇంట్లో ఉండి మా అమ్మగారం ఎక్కువై పాడైపోతున్నానని తన వెంట తీసుకెళ్లాడు మా పెదనాన్న. వారం తిరగకుండా పారిపోయి వచ్చేశాను. నా కర్మకి నన్ను వదిలేశారు. ఇంటర్ గట్టెక్కించి ఇక చదవనని మొండికేస్తే బ్యాంకులో అటెండర్ ఉద్యోగం ఇప్పించాడు మా పెదమామయ్య. మా అమ్మ బాధపడితే వాళ్ళంతా బంగారాలు తింటారా, వీడు తినకపోతాడా అంది మా అమ్మ. రెండో రోజు నుంచే మా అమ్మ కర్మ ప్రారంభించారు. ఆ అమ్మ, పెదనాన్న, అత్తయ్యలిద్దరూ మాత్రమే ఉన్నారు. మిగిలిన వారంతా వెళ్ళిపోయారు. ఇంటి పనంతా అమ్మ చూసుకుంటూ ఉంటే ఆ అమ్మ, అత్తయ్యలు కబుర్లు చెప్పుకుంటూ కాఫీలు తాగుతూ కాలక్షేపం చేసేవారు.
మొన్ననే కూకట్పల్లిలో స్థలం కొన్నాం, 10 లక్షలయ్యింది. అందులో ఓ ఇల్లు కట్టి పారేస్తే పిల్లలిద్దరికీ చెరో ఇల్లు అమరుతుంది. డైమండ్ ఎగ్జిబిషన్లో డైమండ్ సెట్ కొనుక్కున్నా, చౌకగానే వచ్చింది, 2 లక్షలు అంటూ లక్షల మీద మాట్లాడుకుంటున్నారు. మా పెదనాన్న పెద్ద మామయ్య ఒకే డిపార్ట్మెంటు, సరిసమాన పదవులు. మా బావ దేశాన్ని దోచుకు తినేస్తున్నాడని ఆయనంటే, మా బామ్మరిది గుడిని గుళ్ళో లింగాన్ని మింగేస్తున్నాడని ఈయనంటూ ఒకరి గుట్టు మరొకరు బయట పెట్టేసుకుంటూ ఉంటారు. మా చిన్న మామయ్య కాంట్రాక్టరు, దిట్టంగా సంపాదిస్తున్నాడు. మాకు బాబాయ్ ఉన్నాడు, అమెరికాలో ఉంటాడు. అమెరికా వెళ్ళాక 4-5 సార్లు వచ్చాడు అంతే. వాళ్ళ పిల్లల్ని ఫోటోల్లో చూడటమే. మా అమ్మ కర్మకాండ సలక్షణంగా ముగిసింది. 12వ రోజు ఆశీర్వచనం అయిపోయింది. అంతా వెళ్ళిపోయారు. పెదనాన్న అత్తయ్యలు కూడా ప్రయాణమయ్యారు. కృష్ణ, అమ్మ బంగారం ఆడపిల్లలకి ఇవ్వాలిగా అన్నారు పెదనాన్న. అలాగే అన్నయ్య, అమ్మకి 3 పేటల చంద్రహారం ఉంది, అది ఇద్దరూ ఎలా పంచుకుంటారో వాళ్ళిష్టం అన్నారు నాన్న. అమ్మేసి చెరిసగం తీసుకుంటాం అంది పెద్దత్తయ్య. ఎన్నాళ్ల నుంచో నా మనసులో ఉన్న కోరిక బయట పెట్టాను. మా అమ్మ చంద్రహారం నాకు కావాలి అన్నాను. అందరూ తెల్లబోయారు. అదేమిట్రా, మా అమ్మ బంగారం నీకెలా వస్తుంది అంది చిన్నత్తయ్య. ఇది వాడికి పుట్టిన బుద్ధి కాదులేవే సుధా, వెనక పెద్దవాళ్ళుండి నాటకం ఆడిస్తున్నారు అంది పెద్దత్తయ్య విసురుగా. ఏమిటి ఆ మాటలు అని కసిరారు నాన్న. అంత నాటకాలు ఆడాల్సిన కర్మ మాకేం పట్టలేదులేమ్మా అంది అమ్మ. వ్యవహారం ఇంకా ముదరకముందే నేను కల్పించుకున్నాను. నాకు ఊరికే వద్దు, దాని ధర నేనిస్తాను, నాకు ఆ చంద్రహారం కావాలి అన్నాను. అత్తయ్య మొహాలు తేటపడ్డాయి. సరే అయితే శ్రావణ మాసంలో అమ్మ పేరు మీద కొత్త నగ చేయించుకుంటాం, ఈలోగా డబ్బిచ్చి పట్టుకెళ్ళు అని గడువు పెట్టి వెళ్ళిపోయారు. అమ్మ నా తల వాచేలా చివాట్లు పెట్టింది. ఇప్పటికే పీకల దాకా మునిగి ఉన్నాం, పైగా ఇదొకట. డబ్బిచ్చి కొనుక్కున్న ఆ మాట తెలియని వాళ్ళు ఆ బంగారం మనం కాజేశాం అనుకుంటారు. ఎందుకొచ్చిన అప్రతిష్ట, నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అంది. నేను వినలేదు. 2 నెలలు గడువుంది. ఆ నగ విలువ 32,000ట. అంత డబ్బు సమకూర్చడం నాబోటి సామాన్యుడికి మాటలు కాదు. మోజుపడి కొనుక్కున్న సెకండ్ హ్యాండ్ స్కూటర్ అమ్మేశాను. దా ఒంటి మీదున్న గొలుసు, ఉంగరాలు అమ్మేశాను. నెలవారీ కడుతున్న చీటీపాట పాడి తీసుకున్నాను. ఎలా అయితేనేం డబ్బు సమకూర్చుకుని హైదరాబాద్ వెళ్ళి చిన్నత్తయ్యకి డబ్బు ఇచ్చి గొలుసు తీసుకున్నాను.
వెళ్ళకపోతే నిష్ఠూరాలు ఆడతారని పెదనాన్న ఇంటికి వెళ్ళాను. వివరాలు తెలుసుకుని బుగ్గలు నొక్కుకుంది ఆ అమ్మ. ఈ మధ్య గ్రాముకి 30 రూపాయలు తగ్గింది. అందులోనూ పాత బంగారం. బజార్లో అమ్మితే 28,000కు మించి రాదు. ఆ మిగిలినది నీకు ఆమదం అంటించింది సుధ. నువ్వో వెర్రివంగళప్పవి. ఇప్పుడంత డబ్బు పోసి ఆ మోటు నగ ఎందుకు చెప్పు? ఆ డబ్బు పెడితే కొత్త డిజైన్లు కోకొల్లలు అంది. నేనా మాటలేం పట్టించుకోలేదు. నాకు కొండెక్కినంత ఆనందంగా ఉంది. ఏదో 4 మెతుకులు కతికి వచ్చి రైలెక్కాను. ఇంటికి వచ్చి అత్తయ్య ఇచ్చిన ప్లాస్టిక్ డబ్బా మూత తీసి చూశాను. కెంపు రంగు పట్టు గుడ్డమూట. ఆ పట్టు చీరే మా అమ్మ పెళ్లిదట. చిరిగిపోతే జరీ తీసి వెండి కరిగించిందట. ఆ చీరను ముక్కలుగా చించి ఎన్నో విధాలుగా వాడుకునేది మా అమ్మ. పదిలంగా మూట విప్పాను. 3 పేటల చంద్రహారం, లక్ష్మీదేవి రాళ్లబిళ్ళకి 5 రింగులు, 3 రింగులకు గొలుసులు, 2 రింగులు ఖాళీ. కళ్ళ నీళ్లు తిరిగాయి. మా తాతయ్యని ఎరుగను నేను. మా నాన్నంటే తాతయ్యకి మా అమ్మకి తగని అభిమానం. పై చదువులు చదివే అవకాశం ఉన్నా అనారోగ్యంగా ఉన్న తాతయ్యని వదిలి వెళ్ళటం ఇష్టం లేక వ్యవసాయం చేసుకుంటూ ఇంటి పట్టునే ఉండిపోయారు నాన్న. నేను పుట్టడమే అర్భకంగా పుట్టానట. అమ్మకేదో జబ్బు చేసిందట. అందుకే మా అమ్మే పెంచింది నన్ను. నా ఊహ తెలిసేసరికి ఈ గొలుసు ఇలాగే ఉండేది మా అమ్మ మెడలో. ఇక్కడ ఖాళీలు ఉన్నాయేం అని అడిగితే, 5 పేటల గొలుసు చిక్కిపోయి 3 పేటలయింది మీ తాతయ్య ప్రయోజకత్వం వల్ల అనేది నవ్వుతూ. తాతయ్య మంచివాడు కాడా అంటే, కళ్ళు పోతాయి వెదవకానా, మీ తాతయ్య చాలా మంచివాడు. ఖర్చులు ముంచుకొస్తుంటే ఆయన మాత్రం ఏం చేస్తారు? పెద్ద సంసారం, బాధ్యతలు, నా ఆరోగ్యం నా ఐశ్వర్యం అనుకునే మనిషి కాదు. నాకు చాలానే ఉండేది బంగారం. వంకి, వడ్డాణం, కాసుల పేరు అన్నీ పోయాయి. ఇది ఒక్కటి మాత్రం నన్ను అంటిపెట్టుకుని ఉంది అనేది. ఇది అమ్మలేదా అంటే, అమ్మేవారే, అభిమానం అడ్డొచ్చింది. ఇది నా పుట్టింటి వారు పెట్టిన బాలతొడుగు, అచ్చి వచ్చిన ఆభరణం. అమ్మలేదన్న మాటే గాని ఎన్నిసార్లు తాకట్టుకు వెళ్ళి తిరిగి వచ్చిందో లెక్కలేదు. ఎన్ని కష్టాలు గట్టెక్కిచ్చిందో, ఎన్ని అవసరాలకు ఆదుకుందో చెప్పలేను. మీ బాబాయ్ చదువుకి ఒక పేట, చిన్నదాని పెళ్లికి ఇంకో పేట అమ్మాల్సి వచ్చింది. చాలా అభిమానపడ్డారు మీ తాతయ్య. పోయేలోగా నీ బాలతొడుగు బాకీ తీర్చాలి అనేవారు. తీర్చకుండానే పోయారు పాపం అనేది మా అమ్మ. సరే, అప్పుడు అవసరం వచ్చింది, అమ్మారు. మా నాన్న తప్ప మిగిలిన కొడుకులిద్దరూ బాగా వృద్ధిలోకొచ్చారు. అమెరికాలో ఉన్న బాబాయ్, ఇక్కడున్న పెదనాన్న రెండు చేతులా సంపాదిస్తున్నారు. మా అమ్మ మెడ తిరగకుండా నగలు చేయించుకుంటుంది.
వాళ్ళ అవసరానికేగా నీ గొలుసు అమ్మారు, నీకు 2 గొలుసులు చేయించకూడదా అంటే నా నోరు నొక్కేసింది మా అమ్మ. ఇటువంటి మాటలు మాట్లాడి నా నెత్తి మీదకు తెస్తావా ఏం? వెదవవాగుడు నువ్వును. నేను పెట్టినంత మాత్రాన వాళ్ళు పెట్టాలా? నేను తల్లిని, వాళ్ళు పిల్లలు అనేది గుంబరంగా. పైకి చెప్పకపోయినా నాన్న మీద మా మీద ఆవిడకి అభిమానం ఎక్కువ. మిగిలిన వారిలా మేము పైకి రాలేదని బాధపడేది. నాది సరే చిన్న ఉద్యోగం. మా అక్కయ్యని కూడా పల్లెటూరులోనే ఇచ్చాం. మా బావది వ్యవసాయమే. కాస్త వాడిని కనిపెట్టి ఉండండి అని మిగిలిన ఇద్దరికీ చెప్పేది. కనిపెట్టి ఉండడం మాట దేవుడెరుగు, నీకు వాడంటే పక్షపాతం అని నిందవేశారు. మా తరఫున వకాల్తా పుచ్చుకుని మీరు చెడ్డ కాకండి అత్తయ్య అనేది అమ్మ. తనెంత గుంబనంగా చెప్పినా ఆస్తిలో వాటాకి వచ్చిన కొడుకులిద్దరినీ చూసి బాధపడింది. వాళ్ళు తిరిగే చిన్న కారు విలువ చేయదు ఈ ఆస్తి. ఆ కాస్త తోడబుట్టిన వాడికి వదిలి పెడదామనే ఇంగితం లేకపోయింది. ఏం మనుషులు అనుకుంది. బాధపడకే అమ్మా, నాకేం తక్కువ? తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు ఉన్నాయి. అన్నిటినీ మించి నువ్వు నా దగ్గరున్నావు అనేవారు నాన్న. నేనుండి నీకేం తవ్వి తలకెత్తుతున్నానురా అనేది మా అమ్మ. మా అమ్మ మాకు కొండంత అండ. నా బుద్ధి తెలిసాక కూడా ఆవిడ చంద్రహారం తాకట్టుకు వెళ్ళి వస్తూనే ఉంది. మా అక్కయ్య పెళ్లికి గాలివానకు మా ఇంటి గోడ కూలిపోయినప్పుడు ఆనగే ఆదుకుంది. నేను ఉద్యోగంలో చేరాక మా ఇంటి పరిస్థితి కాస్త బాగుపడింది. 50 మైళ్ళు ప్రయాణించి ప్రతి శని ఆదివారాలు ఇంటికి వెళ్ళేవాడిని. 6 నెలల కిందట మా అమ్మకి మలేరియా వచ్చింది. వ్యాధి తగ్గినా మనిషి కోలుకోలేదు. పట్నం తీసుకెళ్తే మంచిదేమో అన్నాడు మా ఊరి డాక్టర్. ఏ పట్నాలు వద్దు, ఒకటా రెండా 80 నెత్తి మీదకొచ్చాయి. ఈ పక్షి లేచిపోవాలంటే కారణం కావద్దు, పట్టుకుని ఆపాలని ప్రయత్నించకండి అంది. మా అమ్మకి బాగాలేదని తెలిసి అమెరికా నుంచి బాబాయ్ భార్యా సమేతంగా వచ్చి 10 రోజులుండి వెళ్ళాడు. అవసరమైతే మనిషిని పెట్టి చేయించండి, నేను డబ్బు పంపిస్తాను అన్నాడు. ఆయన వెర్రి కాకపోతే ఆ ఊళ్ళో మా అమ్మకు మనిషి సహాయం కావాలంటే అమెరికా డాలర్లు కావాలా? ఆవిడ మంచితనమే చాలు. కో అంటే కోటి మంది వస్తారు. ఎవరి చేత చేయించుకోకుండానే భగవన్నామస్మరణ చేసుకుంటూ వెళ్ళిపోయింది. ఇంకా 4 రోజుల్లో పోతుందనగా వెళ్ళాను. చిన్న, నా పని ఇప్పుడో అప్పుడో అన్నట్లు ఉంది. మనిషి ఉన్నప్పుడు కన్నా పోయాకే ఖర్చు ఎక్కువ. మళ్ళీ వాటాలు వంతులు అనకమానరు. మీ నాన్నకి కటకటగా ఉంది. నా చంద్రహారం తాకట్టు పెట్టి డబ్బు తీసుకురా. ఇంకా తాకట్టెందుకులే, ఏకంగా అమ్మే అంది. నాకు కోపం బాధ ముంచుకొచ్చాయి. బతికి ఉన్నంతకాలం పిల్లల కోసం తాపత్రయపడింది చాలదా మా అమ్మ, ఇక తాకట్టు మాట ఎత్తకు అన్నాను. ఎంత పౌరుషం పొడుచుకొచ్చిందిరా చిన్న రామచంద్రయ్య అంది నవ్వుతూ.
మా తాతయ్య పేరు రామచంద్రయ్య గారేగా మరి. అదే ఆఖరి చూపు. వెళ్ళిపోయింది. మా అమ్మ పాత గొలుసు కోసం అంత తాపత్రయపడ్డానని అందరూ నన్ను వెర్రివాడిలా చూశారు. వాళ్ళ కంటికది పాత బంగారమే కావచ్చు, కానీ అది మా మామ్మకు ప్రతిరూపం. మమ్మల్ని అందరినీ ఆదుకున్న కల్పతరువు. చెక్కు చెదరకుండా అలా ఉండిపోవలసిన తీపి గుర్తు. నాకన్నీ మా తాతయ్య పోలికలే అనేది మా మామ్మ. తాతయ్య మా అమ్మకిచ్చిన మాట చెల్లించి మిగిలిన రెండు పేటలు చేయించాల్సిన బాధ్యత నాదేగా మరి.